విషయమే మీ అందరికి దాదాపు నాకు నేను అనుకుంటున్నాను ఇక్కడ ఉన్న అందరికీ ఆ వార్త తెలిసింది అనుకుంటున్నాను. మరి అది ఎంత బాధ అంటే మాటల్లో వర్ణించలేని బాధ. బాధ అనే దానికన్నా కూడా క్రైస్తవ్యానికి ఒక పెద్ద లోటు అనాలి. ఏమనాలి? పెద్ద పూడ్చలేని దాన్ని ఇంకా ఎవరు కూడా ఆ స్పేస్ని ఆ ప్లేస్ని ఇంకా ఎవరు కూడా ఫుల్ఫిల్ చేయలేని ఒక పెద్ద లోటు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే క్రైస్తవుల పక్షంగా సువార్తను క్రీస్తుని ఎత్తుకొని ధైర్యంగా ధైర్యంగా గంభీరంగా జ్ఞానము కలిగి అనేక దేశ విదేశాల్లో, ముఖ్యంగా భారతదేశంలో ఒక గొప్ప స్వరముగా ఆ సేవకులు పనిచేశారు. బ్రతికినంత కాలం ఆ రోజు వరకు కూడా ఆయన స్వరము చాలా గంభీరముగా దేవుని కొరకు వాడబడింది. ఆ గొంతు, ఆ మాటలు, ఆ జ్ఞానము, ముఖములో ఎప్పుడు చూసినా నవ్వుతూనే ప్రసంగిస్తాడు, నవ్వుతూ సమాధానం ఇస్తాడు, నవ్వుతూ బ్రతికాడు. ఆ నవ్వు వెనకాల ఆయనకి ఎన్ని బాధలు ఉన్నాయో కూడా చాలాసార్లు చెప్పాడు. కానీ ఆయన స్వరం, ఆయన ఆ యొక్క ఆ వక్తగా దేవుడు నిలబెట్టినప్పుడు ఆ మాట వాక్చాతుర్యం ఏదైతే ఉందో అది ఏ రోజు భయముతో లేదు, ఏ రోజు బెనుకుతో లేదు. ధైర్యంగా క్రైస్తవుల పక్షంగా ఒక క్రైస్తవుడు ఎలా సువార్త ప్రకటించవచ్చు, ఒక క్రైస్తవుడు ఈ దేశానికి ఎలా ఉపయోగపడ్డాడు, ఒక క్రైస్తవుడు ఎలా ధైర్యంగా బ్రతకాలి, ఒక క్రైస్తవుడు ఈ దేశానికి ఎంత ఆశీర్వాదకరము, అసలు క్రీస్తు యేసుక్రీస్తు ఎందుకు నిజమైన దేవుడు అని ఆయన చెప్పిన విషయాలు, ఆయన చేసిన ప్రసంగాలు అవన్నీ కూడా ఒక అద్భుతమైన దేవుని జ్ఞానముతో జరిగించబడ్డవి. గమనించండి, ఈరోజు ఆ స్వరము మూగబోయింది, ఆ గొంతు నొక్కేశారనడమే వాస్తవం. ఎందుకంటే అది ఎట్టి పరిస్థితుల్లో యాక్సిడెంట్ లాగా కనిపించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో అది ఒక ప్రమాదం లాగా కనిపించట్లేదు. ఎప్పటికప్పుడు దాన్ని కప్పివేయాలని ప్రయత్నిస్తున్నారు, యాక్సిడెంట్గా చూపించాలని ప్రయత్నిస్తున్నారు. కానీ ఎప్పటికప్పుడు కొత్త అనుమానాలు బయలుదేరుతున్నాయి. ఒక నాలుగు గంటలు కీసర నుండి పొట్టిపాడు టోల్ గేట్ వరకు మధ్యలో నాలుగు గంటలు ఏమైందో ఇప్పటికీ ఎవరికి అర్థం కావట్లేదు. ఆ వెలుగులో వెలుగున్నప్పుడు కనబడిన బండి మీద ఆయన కనపడిన వ్యక్తి రూపానికి, చీకట్లో బండి మీద ఉన్న వ్యక్తి రూపానికి పొందన లేదు. ఆ ముందు కీసర నుండి పొట్టిపాడు వరకు ఏం జరిగిందనేది ఆ నాలుగు గంటలు ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం, ఆయన కన ఆ కాంటాక్ట్ లేకపోవడం, ఆ తర్వాత కొవ్వూరు దగ్గర కనబడిన ఆ దృశ్యాలు, ఇవన్నీ ఎటు చూసినా కూడా ఇది నేను అనుకుంటున్నాను ఆయన విజయవాడ దాటాక ఎవరో ఆ వెలుగు ఉన్నప్పుడే డే లైట్లోనే ఆయన చూశారు, గమనించారు. అదొక గొప్ప ప్లాన్తో దుష్టత్వము కలిగి, ఎందుకంటే ఆయన వేసిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక, సత్యం ఎక్కడ విస్తరిస్తుందో అని, సత్యం ఎక్కడ అందరికి తెలుస్తుందో అని ఆయనను ఆ రీతిగా హతమార్చారనడానికి ఎటువంటి డౌట్ లేదు. అది ఖచ్చితంగా ప్రమాదం అయితే కాదు. కానీ ఈరోజు ఆ గొంతు, ఆ స్వరము మోగపోయింది. కానీ అద్భుతం ఏంటంటే అద్భుతం ఏంటంటే లక్షల మంది తరలొచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టు. లక్షల మంది క్రైస్తవులు. ఆయన బ్రతుకున్నప్పుడు ఒక మాట అన్నాడంట పర్సనల్ అసిస్టెంట్తో, నేను ఒక పోస్ట్ పెట్టాను, రెండు నిమిషాలు ముగిస్తుంది, నేను ఒక పోస్ట్ పెట్టాను ఫేస్బుక్లో, ఒక్క క్రైస్తవుడు కూడా రియాక్ట్ కాలేదు, ఐక్యం కాలేదు, నా చావుతోనైనా క్రైస్తవులందరూ ఐక్యమైతే బాగుండు అన్నాడంట. నిజంగా ఆ రోజు దైవజనులు వెళ్ళారు. అక్కడ సికింద్రాబాద్లో సెంటనరీ చర్చ్లో కానీ రాజమండ్రిలో కానీ రెండు రాష్ట్రాల్లో లక్షల మంది క్రైస్తవులు ఐక్యంగా ఈరోజు రాగలిగారు. క్రైస్తవులు ఇంతమంది ఉన్నారు, క్రీస్తును నమ్మిన వారు ఇంతమంది ఉన్నారు, ఏదైనా జరిగితే ఐక్యంగా ఉండగలుగుతారని ఆయన మరణము దేవుడు ఆయన మరణం ద్వారా నిరూపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన చాలాసార్లు అనుకున్నాడు, క్రైస్తవులు చాలాసార్లు ప్రసంగించాడు, ఒక ఐక్యత రావాలి అందరికీ, ధైర్యంగా నిలబడాలా, ప్రకటించాలా సువార్త అని. ఎందుకంటే పండితుడు ఆయన, మామూలు వ్యక్తి కాదు, మామూలు జ్ఞాని కాదు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆయన చనిపోయాక కొంతమంది ఆ కామెంట్లు చూస్తే, ఇంత మంచి దైవజనుల ప్రసంగాన్ని నేను ఇప్పుడే వింటున్నాను, ఫస్ట్ టైం వింటున్నాను, ఫస్ట్ టైం చూస్తున్నానని కామెంట్లు చూస్తే నాకు చాలా బాధ అయింది. నేను ఈ యొక్క ఆరు ఏడు సంవత్సరాల పరిచర్యలో ఒక ఎనిమిది ఎనిమిది తొమ్మిది సార్లు ఒక అంశం చెప్పుంటాను మీకు. వాక్యం బోధించేవారు బయట ఉన్నారు, సత్యాన్ని బోధించేవారు బయట ఉన్నారు, నిజంగా పనిచేసేవారు బయట ఉన్నారు. పిట్టకథలు చెప్పేవారు, మోటివేషన్ స్పీచ్లు ఇచ్చేవారు, వీళ్ళు ఎక్కువ హైలైట్ అవుతున్నారంటే వీళ్ళని జనాలు ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. అసలు వాక్యం చెప్పేవారు, ప్రసంగ దేవుని సత్యాన్ని నిజంగా మోసేవారు ఉన్నారు. అటువంటి వారిని గమనించండి, గుర్తించండి అని నేను అనేక సార్లు ఎందుకు చెప్తానంటే, మేము ఫస్ట్ టైం వింటున్నాం ఈయన వాక్యాన్ని అని కామెంట్లు పెడుతుంటే బాధేసి. ఎందుకంటే ఆయన బోధలు పదిహేను సంవత్సరాల క్రితము పదిహేను సంవత్సరాల క్రితము ముస్లిం సహోదరులు గుంపుగా నిలబడి, పెద్ద గుంపుగా నిలబడి, అసలు యేసయ్య దేవుడే కాదు, ఆయన సిలువ వేయలేదు, ఒకవేళ వేసినా కూడా ఆయన స్పృహ తప్పి పడిపోయాడని ఒక గుంపు నిలబడి ప్ర ఆయనని ప్ర ప్రశ్నిస్తుంటే ఒక్కడే వాళ్ళకి ఎదురుగా నిలబడి, ఎప్పుడు సంగతి ఇది? పదిహేను సంవత్సరం, ఒక్కడే వారు ఎదురుగా నిలబడి వారు సమాధానం చెప్పలేని ప్రశ్నలతో వారిని చిక్కుల్లో పడేశాడు సత్యంతో.
ఒక ఆరు ఎనిమిది ఏడెనిమిది సంవత్సరాల క్రితం నుండి తెలుగు రాష్ట్రాల్లో హైందవుల నుంచి వస్తున్న సవాళ్ళను ఎదుర్కొని ఎన్నో డిబేట్లు, ఎన్నో డిబేట్లు, ఎన్నో డిబేట్లు. అసలు ఏంటి చరిత్ర, ఏంటి క్రీస్తు చరిత్ర, ఏంటి ఆధారాలు, ఇవన్నీ ఇటు వాళ్ళకి వీళ్ళకి ఎంతోమంది ఎంతోమంది ఆయన దగ్గర సహాయం తీసుకొని శిష్యరికాన్ని తీసుకొని బయటకు వచ్చిన వారు. ఇలాంటి వారిని మనం ఇప్పుడు గుర్తించడము అది దేవుని చిత్తమేమో కానీ గమనించి అలాంటి వారిని ముందు నుంచే మనం ప్రోత్సహించగలగాలి. ఇప్పుడు చనిపోయాక అయ్యో నేను ఫస్ట్ టైం వింటున్నానంటే ఆయన చేసిన ప్రయాసం అంతా కూడా ఎంతో ఉంది. కానీ విశ్వాసులు కూడా ఎటువైపు ఆకర్షించబడుతున్నారంటే ఇందాక చెప్పాను కదా, ఆకర్షించే వారి వైపు ఆకర్షించబడతారు. అలాంటి గొప్ప పరిచర్య ఆయన చేశాడు. గొప్ప పండితుడుగా, గొప్ప జ్ఞానిగా, గొప్ప సేవకునిగా, అంతకు మించి గొప్ప మనిషిగా. రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి ఆయనకి. ఇద్దరు ఆడపిల్లలు కాక మరిద్దరు ఆడపిల్లల్ని అడాప్ట్ చేసుకొని వారిని చూసుకుంటూ, ఇంకొక ఇరవై మందిని అడాప్ట్ చేసుకొని వారిని చూసుకుంటూ, అలాగే వృద్ధులకు డబ్బు, ఆర్థిక సహాయం చేస్తూ, అలాగే కరోనా టైంలో వందల సిలిండర్లు ఆయన పంచిపెట్టాడు. ఇవన్నీ బయటికి చెప్పుకోలేదు కాబట్టి, ఎందుకంటే ఒక మంచి మనిషి, ఒక మంచి క్రైస్తవుడు, ఒక మంచి దేవుని సేవకుడు. ఈరోజు ఆయన మన మధ్యలో లేడు అంటే అది నిజంగా ఎంతో బాధాకరం. ఎందుకంటే అలాంటి స్వరము, అలాంటి జ్ఞానము అంటే ప్రశ్నించడానికి కానీ, సమాధానం చెప్పడానికి కానీ, ధైర్యంగా నిలబడడానికి కానీ ఆయన చాలా ప్రయాసపడ్డాడు. అది మోగపోయింది. కానీ దేవుడు ఆ రోజు అన్ని లక్షల మందిని చూసినప్పుడు అలాంటి వారు ఇంకా అనేకులు లేపబడతారని విశ్వసిద్దాము. ఆ రీతిగా జరుగునుగాక. దేవునికి స్తోత్రం చెప్దాము. హల్లెలూయా. ఆ కుటుంబము ఆమె నిలబడి, సహోదరు నిలబడి ఏం ఏం మాట్లాడిందో మనందరికీ తెలుసు. మేము ఇక్కడ పగ తీర్చుకోవడానికి లేము, దేవుని పరిచర్య చేయడానికి ఉన్నాం. వారిని కూడా క్షమించమని. అంత గొప్ప మనసు కలిగిన కుటుంబం, అంత గొప్ప మనిషి, దేవుని ప్రేమను పంచిపెట్టిన కుటుంబం. కాబట్టి అందరం ఒకసారి లేచి నిలబడదాం, అందరం ఒకసారి లేచి నిలబడదాం. ఈ లోటు నిజంగా ఎవరు తీర్చలేనిది. ఆయన బోధలు, ఆయన ప్రసంగాలు ఇప్పటికీ కూడా ఇంకొక మాట చెప్తున్నాను నేను, చనిపోయినాక శత్రువైనా సరే ప్రేమించగలగాలి. అయ్యో అనుకోవాలి, ప్రేమించకపోయినా ఏమనుకోవాలా? అయ్యో అనాల. అది మానవుల్లో కొంచెమైనా మనిషి మనిషి లక్షణం అన్నట్టు గుర్తించదు. చనిపోయాక కూడా వ్యంగ్యంగా దారుణంగా మాట్లాడుతున్నారు, దారుణంగా.
దారుణంగా మాట్లాడు. ఆ బెల్లంపల్లి ప్రవీణ్ పిలిచి ప్రార్థన చేయి లేస్తాడని కొంతమంది ఇలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఇంకొక మాట చెప్పి ప్రార్థన చేస్తాను నేను. అందరూ సేవకులు ఇప్పుడు న్యాయం కావాలని పోరాడుతున్నారు. ఏం కావాలని? న్యాయం కావాలి. నిజంగానే న్యాయం తెలియాలి. ఎలా జరిగిద్ది? ఇంతమంది ఐక్యంగా ఉన్నా కూడా, ఇంతమంది క్రైస్తవులు బయటకు వచ్చాక కూడా పెద్ద తలకాయలు బయటకు వచ్చి మాట్లాడితేనే న్యాయం జరిగింది. కొంత ప్రెషర్ ప్రభుత్వం మీద పడుతుంది. దరిదాపు అందరూ, జాన్ వెస్లీ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు, జాన్ పాల్ గారు, జేమ్స్ గారు, అందరూ దరిదాపు అందరూ వచ్చారు, అందరూ మాట్లాడారు, అందరూ ప్రయత్నిస్తున్నారు. కానీ ఇంకా పెద్ద తలకాయలు ఉన్నాయి చాలా క్రైస్తవంలో గమనించిన వారు నోరు మెదపట్లేదు న్యాయం కోసం. మూడు రోజులు నాలుగు రోజులు అయ్యాక ఒక చిన్న వీడియో వదిలిపెట్టాడు ఆయన. ఎందుకంటే సీఎంలు పిఎంలు సంఘానికి పిలుచుకోగలిగినంత శక్తి సామర్థ్యం కలిగిన దైవజనులు ఉన్నారు. అర్థమవుతుందా? ప్ర ముఖ్యమంత్రులని అధికారులను పిలుచుకునేగలిగినంత డబ్బు ఆ యొక్క అవకాశం ఉన్న దైవజనులు ఉన్నారు. అలాంటి వారు ముందుకొస్తేనే ఇది ఏదైనా ముందుకెళ్తుంది, ఇంకొకటి జరగకుండా ఉంటుంది. కానీ వారు నిమ్మకు నీరెత్తినట్లుగా ఏదో ఆ పై పైన అలా గడిపేస్తున్నారు. అది చాలా బాధాకరమైనది. ఎందుకంటే న్యాయం జరగాలి, ఇంకొకరికి అలాగ జరగకుండా ఉండాలి. ఒకరికి జరిగితే అది బ్రతుకుట క్రీస్తు చావైతే లాభమే. కానీ అన్యాయంగా కారణం లేకుండా క్రైస్తవులను హింసించే ఈ పద్ధతి కొంచెం ఆగాలంటే పెద్ద తలకాయలు రావాలి. కానీ వారి హృదయాలను దేవుడు దర్శించును గాక. ఆ కుటుంబం కొరకు, వారి కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. అందరము రెండు చేతులు ఆకాశం వైపెత్తి, అందరము రెండు చేతులు ఆకాశం వైపెత్తి, యేసయ్యా, మంచి మనసుతో కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఒక మంచి స్వరము తండ్రి, ఒక గొప్ప యోధుడు దావీదు అంటున్నాడు, విలాపం చేస్తున్నాడు, అయ్యో బలాఢ్యులు పడిపోయిరి, బలాఢ్యులు పడిపోయిరి, యుద్ధ సన్నద్ధులు కుప్పకూలిపోయిరి అని విలాపము చేస్తూ ఉన్నాడు దావీదు. ఈరోజు నిజంగా ఒక బలాఢ్యుడు పడిపోయాడు ప్రభా. ఒక యోధుడు వాక్యమే ఖడ్గముగా చేత పట్టుకొని, వాక్యమే ఆయుధంగా చేత పట్టుకొని, అయా తండ్రి నీ సువార్తను మోసి అనేక గ్రామాల్లోకి, అనేక హృదయాల్లోకి సత్యాన్ని స్పష్టంగా తీసుకెళ్ళిన గొప్ప దైవ సేవకుడు ఆయన. ఆయన సమాధానాలు కానీ, ఆయన ప్రశ్నలు కానీ నీ యొద్ద నుంచి పొందుకున్న గొప్ప జ్ఞానముతో బ్రతికాడు. ఇంకా గొప్ప పరిచర్య చేయాలనుకున్నాడు, అందరిని ఐక్యపరచాలనుకున్నాడు తండ్రి. కానీ అతని మరణం ద్వారా ఈరోజు క్రైస్తవులు అందరూ ఐక్యపరచబడ్డారు. ఇది నీ చిత్తమేమో, కానీ ప్రభువా, ఇదిగో తండ్రి, ఆయన చేసిన పరిచర్య వ్యర్థం కాకూడదు, ఆయన పడిన ప- ప్రయాసము వ్యర్థం కాకూడదు. ఆయన ఏ ఆశతో ముందుకు వెళ్ళాడో, అయా ప్రభా, ఎటువంటి తీర్మానము కలిగి ఏది చూడాలి క్రైస్తవులు అనుకున్నాడో, ఈ దేశంలో ఎటువంటి మార్పులు కావాలనుకున్నాడో అవన్నీ కూడా ప్రభా జరుగునుగాక. అయా ప్రభా, నీతిమంతులను జ్ఞాపకము చేసుకునుట మంచిది అంటున్నావు ప్రభా. కేవలము మంచి క్రైస్తవుడే కాదు, మంచి మనస్సు కలిగిన మనిషి కూడా ప్రభా. అయ్యా వారిని బట్టి మేము మాదిరి తీసుకొని అయ్యా ముందు కొనసాగే అయ్యా జ్ఞానాన్ని మాకు సహాయము చేయండి. ఆ కుటుంబానికి అయ్యా అది ఎంత లోటో అది ప్రభు మా మాటలో వర్ణించలేం. అయ్యా తల్లిని ఆదరించండి. అయ్యా వారి కుటుంబాన్ని, కూతుర్లను, బిడ్డలను, భార్యను అందరిని ఆదరించండి. ఆ గాయం మేము తీర్చలేనిది ప్రభా. ఈరోజు క్రైస్తవ్యానికి పెద్ద గాయము. అయా చివరిగా ప్రార్థిస్తున్నాము, దీని వెనక ఎటువంటి దుష్టత్వము కలిగిన మనుషులు ఉన్నారు, ఎలాంటి ఆలోచన కలిగి అయా ప్రభ దీనిని ప్రభ చేశారో ఆ న్యాయమును ప్రభా వారిని క్షమిస్తూనే వారిని క్షమిస్తూనే న్యాయమును చూపించమని, అన్యాయంగా క్రైస్తవుల మీద, అన్యాయంగా నీ మీద, అన్యాయంగా బైబిల్ మీద తండ్రి దూషణలు వేస్తున్న వారి హృదయాలను ఖండించి గద్దించి బుద్ధి చెప్పి అయా ప్రభా దైవ సేవకులను మాకు మాదిరిగా కలకాలం ఉంచమని, అలాంటి వారిని సంరక్షించమని, ఆ కుటుంబాన్ని ఆదరించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్.